అందరికీ నమస్కారం. మన ఉల్లిగడ్డ పొటాటో ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడం జరిగింది. అవునండి, మీరు విన్నది నిజమే. కేంద్ర ప్రభుత్వ వార్షిక నివేదిక ఒకటి బహిర్గతం అవ్వడం జరిగింది, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే. ఆ సర్వేలో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ శాతంలో భారతదేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిచింది. మన నిరుద్యోగ శాతం ఎంతయ్యా అంటే 24%. అంటే ఈ రాష్ట్రంలో చదువుకున్న లక్షల మంది విద్యార్థులు నిరుద్యోగస్తులుగా మారటానికి కారణం ఒక అసమర్థుడైన ముఖ్యమంత్రి పరిపాలనలో ఈ రాష్ట్రం ఉండటం. ఈ సైకో జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విధ్వంసమే తప్ప ఉపాధి కానీ అభివృద్ధి కానీ జీరో. పొరుగు రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు లేదా ఉత్తరాఖండ్ అయితే కావచ్చు, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చివరికి బీహార్ కూడా 16% నిరుద్యోగ యువత యువకుల శాతం. అంటే బీహార్ కంటే అధ్వానంగా తయారు చేసిన ఘనత ఈ రాష్ట్రాన్ని ఈ సైకో జగన్ రెడ్డికి దక్కుతుంది. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న సమయంలో ఈ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువత యువకులకు శిక్షణ అందించి వేల సంఖ్యలో ఉపాధి కల్పిస్తే, ఈ దుర్మార్గుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని నిరుపయోగంగా తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న పేద నిరుద్యోగ యువత యువకులకు శిక్షణ అందించే అవకాశం కూడా లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్ రెడ్డి. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కావచ్చు, నారా లోకేష్ గారు అయితే కావచ్చు, ఈ దుర్మార్గుడిని రాష్ట్రం నుండి దేనికి తరిమి కొట్టాలని పోరాటం చేస్తా ఉన్నారనేది ఈ నివేదిక బహిర్గతమైన తర్వాతైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఈ దుర్మార్గుడి పరిపాలన మూలన ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులు వలస కూలీల్లాగా మారుతా ఉన్నారు, లేదా ఈ దుర్మార్గుడు తయారు చేస్తున్న కల్తీ మద్యానికి బానిసలుగా మారుతా ఉన్నారు, లేదా కూలీలుగా మారి కుటుంబాలను సర్వనాశనం చేసుకుంటా ఉన్నారని గ్రహించిన నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకు ఆయన అండగా నిలబడటం జరిగింది, బాసటగా నిలబడటం జరిగింది. రాబోయే రోజుల్లో సంక్షేమ ప్రభుత్వం రాబోతా ఉంది, మీరందరూ ధైర్యంగా ఉండాలి.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత యువకులకు నిరుద్యోగ భృతితో పాటు మంచి శిక్షణ అందించి ఉద్యోగ కల్పన చేస్తామని మాటిచ్చి ఆయన ఏదైతే పోరాటం చేస్తా ఉన్నాడో ఆ పోరాటానికి మనం అండగా నిలబడాలి. ఒక సమర్థవంతుడైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మన పిల్లల భవిష్యత్తు ఈ విధంగా నాశనం అవుతా ఉన్నా మనం ఇంకా కులాల వారీగా, ప్రాంతాల వారీగా, మతాల వారీగా విడిపోయి మనం మనలో మనమే పోరాటం చేసుకుంటే నష్టపోయేది మనము, మన కుటుంబాలు, మన రాష్ట్రం మాత్రమే. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరవాలి. ఇకనైనా మేలుకో ఆంధ్రుడా, ఈ దుర్మార్గుడైన సైకో జగన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుండి తరిమి కొడితే తప్ప ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను తెలియజేసుకుంటా ఉన్నాను.